శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మే 10న శని త్రయోదశి అంటే రేపే. శని ఎక్కువగా బాధ పెట్టే 6 రాశులు ఇవే. ఈ రాశి వారికి ఉద్యోగం పోతుంది. ఈ రాశి వారికి ఇష్టమైన వ్యక్తి దూరం కాబోతున్నారు. ఎన్ని పనులు ఉన్నా కూడా పక్కన పెట్టేసి మరి వీడియోని చూడండి. ఎందుకంటే ఒక్కొక్క రాశి కూడా 6 రాశుల్లో ఒక్కొక్క మలుపు, ఒక్కొక్క మెలిక, ఒక్కొక్క ట్విస్ట్ మామూలుగా లేవు అసలు. వింటే గుండెలు అదిరిపోతాయి. కాబట్టి ఎన్ని పనులు చేస్తున్నా, ఎక్కడ ఉన్నా అన్నీ పక్కన పెట్టేసి అర్జెంటుగా వచ్చి ఇది చూడటం అయితే మొదలు పెట్టండి. ఎందుకంటే ఇది మీ భవిష్యత్తుకి సంబంధించింది, ఇది మీకోసం కాబట్టి మీకు రాబోతున్న శని మీకు పెట్టబోతున్న ఆ బాధల నుంచి మీరు ఎలా బయటపడాలి, దానికోసం మీరు ఏం చెయ్యాలి, ఏ దేవతారాధన చేసుకోవాల్సి వస్తుంది, ఎలా బయటపడాలి, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియో చివరి దాకా చూసి వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ రాశుల వారు మీ వాళ్ళల్లో ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉండే ఉంటారు. మరి వాళ్లకు ఉద్యోగం చేజారిపోయే అవకాశం ఉంది, దాని నుంచి బయటపడతారు, ఇష్టమైన వ్యక్తిని కాపాడుకుంటారు. ఇక ఎన్నో మెలికలు, ఎన్నో మలుపులు, ఎన్నో ట్విస్టులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి నుంచి కూడా జాగ్రత్త పడతారు. కాబట్టి వారు అలా జాగ్రత్త పడితే ఆ పుణ్యంలో మీకు కూడా భాగం ఉంటుంది. కాబట్టి ఇక వీడియోని మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. శని వల్ల ఇబ్బంది పడే 6 రాశులు కూడా ఇవే. మరి ఆ రాశులు ఏంటి, వారు చేయాల్సిన పరిహారాలు ఏంటి, ఏ దేవతారాధన చేసుకోవాలి, ఈరోజు మనమైతే ఖచ్చితంగా తెలుసుకుందాం. మే 10వ తేదీన రాబోతున్న శని త్రయోదశి శనికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున శనికి చేసే పూజలు, ప్రార్థనల వల్ల ఊహించని శుభ ఫలితాలు కలుగుతాయి. శని దోషాల నుంచి చాలా వరకు కూడా విముక్తి అన్నది కలుగుతుంది. శని బాధిత రాశులైన మేషం, సింహం, కన్య, ధనస్సు, కుంభం, మీన రాశులు ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకండి. ఎందుకు అంటే మీకు ఇప్పుడు శని దశ ఏదైతే నడుస్తుందో ఆయన ఇచ్చే బాధల నుంచి బయటపడటానికి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చేసుకోవటం మంచిదని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. గ్రహ సంచారంలో ఏళ్నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అనుభవిస్తున్న వారితో పాటు శని దశ, శని అంతర్దశ జరుగుతున్న వారు కూడా శనిని పూజించటం, ధ్యానించటం మంచిదని వారు చెబుతున్నారు. శివాలయాల్లో శనికి తైలాభిషేకం చేయించటం, శివుడికి అభిషేకం చేయించటం వంటివి చెయ్యటం వల్ల శని దోషం బాగా తగ్గుతుంది, శని శాంతిస్తాడు. ఇక ఇబ్బంది పెడుతున్న 6 రాశులు కూడా ఇవే. మేషం.
ఈ రాశికి వ్యయస్థానంలోకి శనీశ్వరుడు ప్రవేశించటం వల్ల ఈ రాశి వారికి ఏల్నాటి శని ప్రారంభం అయ్యింది. దీనివల్ల ఊహించినటువంటి కష్ట నష్టాలను అనుభవించాల్సి వస్తుంది. ఉద్యోగం పోవటం, ఇష్టం లేని ప్రాంతాలకు బదిలీ కావటం, పని భారం, పని ఒత్తిడి పెరగటం, అధికారుల ఆగ్రహానికి గురి కావటం, ఖర్చులు పెరగటం వంటివి జరిగే అవకాశం ఉంది. ఆశించిన స్థాయిలో ఆదాయం వృద్ధి చెందకపోవచ్చు. ఈ రాశివారు శని త్రయోదశిని గరిష్టంగా సద్వినియోగం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలైతే కలగబోతున్నాయి. సింహం. ఈ సింహరాశికి శని అష్టమ శని దోషం ప్రారంభమైంది. అష్టమ శని అష్ట కష్టాలను ఇస్తాడని ప్రతీతి. ఎంత కష్టపడ్డా ఆదాయం పెరిగే అవకాశం ఉండదు. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. ప్రతి పని ఆలస్యం కావటంతో పాటు తిప్పట ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిగత సమస్యలు ఉక్కిరి బిక్కిరి చేసేస్తాయి. ఉద్యోగంలో ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు ఫలించవు. ఈ రాశివారు శని త్రయోదశి నాడు శనికి దీపం వెలిగించటం చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కన్య. ఈ రాశి వారికి సప్తమ స్థానంలో శని సంచారం వల్ల ప్రతి పనికి 1కి 2 సార్లు తిరగాల్సి వస్తుంది. పని భారం బాగా పెరుగుతుంది. ఆదాయం ఒక పట్టాన పెరిగే అవకాశం ఉండదు. వృత్తి ఉద్యోగాల్లో పని భారం పెరగటం తప్ప ఉపయోగమైతే అస్సలు ఉండదు. వృత్తి వ్యాపారాల్లో శ్రమాధికత్యం ఉంటుంది. పెళ్లి సంబంధాలు చివరి దాకా వచ్చి వెనక్కి వెళ్ళటం జరుగుతుంది. జీవిత భాగస్వామితో విభేదాలు తలెత్తటానికి అవకాశం ఉంది. జాగ్రత్త. శని త్రయోదశి రోజున వీరు శనికి తైలాభిషేకం చేసుకోవటం మంచిది. ధనస్సు. ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో శని ప్రవేశం వల్ల అర్ధాష్టమ శని దోషం ప్రారంభమైంది. దీనివల్ల సుఖ సంతోషాలు తగ్గిపోతాయి. మానసిక శాంతి లోపిస్తుంది, మనశ్శాంతి లోపిస్తుంది. కుటుంబంలో బరువు బాధ్యతలు పెరగటంతో పాటు కుటుంబ సమస్యలు తలెత్తుతాయి. ఇష్టం లేని ప్రాంతానికి బదిలీ కావటం జరుగుతుంది. ఆస్తిపాస్తులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. గృహ ప్రయత్నాలకు ఆటంకాలు ఏర్పడతాయి. శని త్రయోదశి రోజున వీరు శనితో పాటు శివునికి కూడా పూజించటం చాలా మంచి ఫలితాలను పొందుకోవచ్చు. కుంభరాశి వారు శని మీన రాశి ప్రవేశంతో ఈ రాశి వారికి మూడవ దశ ఏల్నాటి శని ప్రారంభమైంది. శని ధనస్థానంలో ప్రవేశించటంతో ఆర్థిక సమస్యలు మొదలైనట్టేనని భావించాలి. రావాల్సిన డబ్బు ఒక పట్టాన చేతికి అందకపోవచ్చు. ధనాదాయం బాగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలు ఇబ్బందిని కలిగిస్తాయి. ఎన్నడూ లేని విధంగా కుటుంబ సమస్యలు తలెత్తుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ పెరుగుతుంది. ఈ రాశివారు శని త్రయోదశి రోజున శనికి ప్రదక్షిణలు చేయటం చాలా మంచిది. మీనం.
ఈ రాశిలోకి శని ప్రవేశంలో ఈ రాశి వారికి రెండవ దశ ఏల్నాటి శని మొదలైంది. ఉద్యోగంలో ప్రారంభం తగ్గుతుంది. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు తలెత్తుతాయి. కొద్దిగా అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఎంత కష్టపడ్డా ఫలితం ఉండకపోవచ్చు. ఇష్టమైన బంధుమిత్రులు దూరం అవుతారు. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. ప్రతి పనికి కూడా బాగా శ్రమ పడాల్సి వస్తుంది. ఆర్థిక లావాదేవీల వల్ల నష్టపోతారు. ఈ రాశివారు శని త్రయోదశిని సద్వినియోగం చేసుకోవటం వల్ల చాలా ఉత్తమమైన ఫలితాలను అయితే పొందొచ్చు. చూశారు కదండి, శని ఎక్కువగా బాధించే 6 రాశులు వీరే. ఈ శని త్రయోదశి రోజు ఏం చేసుకోవాలి, ఏం చేస్తే మీరు ఆయన బాధల నుంచి బయటపడతారు, ఎలా ఆయన్ని శాంతింపజేసుకోవచ్చు, ఎలా ప్రసన్నం చేసుకోవచ్చు, మీకు రాబోతున్న కష్టాల నుంచి సమస్యల నుంచి కూడా మీరు ఎలా బయటపడవచ్చు, అలాగే మీకు ఎదురవబోతున్న ఆటంకాలు ఎలా ఉన్నాయో, అడ్డంకులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా తొలగించుకోవచ్చు అన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా చెప్పుకున్నాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. చాలా మందికి యూజ్ అవుతుంది కూడా. మరి ఇంకొకసారి చెప్తున్నాను, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఈ 6 రాశుల్లో ఏ ఒక్క రాశి వారు ఎవరో ఒకరు ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడతారు. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో నేను మీ ముందు ఉంటాను, అవన్నీ మిస్ అయిపోతారు కాబట్టి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.